హిందూ ధర్మంలో పూజాది కార్యక్రమాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పండుగలు, పర్వదినాల్లో మాత్రమే కాకుండా శుభకార్యాల్లో కూడా దీపాన్ని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి నమో నమః, దీపేన హరతే పాపం, దీపదేవి నమో నమః అంటుంటారు. అంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీనికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తినే ప్రవహింపజేస్తుంది. ఇక దీపం లేని ఇంటిని ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. అందుకే హిందువులు దాదాపుగా నిత్య దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం, సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళ స్నానమాచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయాల్లో చాలా మంది ఆందోళన చెందుతుంటారు. అశుభం జరుగుతుందని భయపడుతుంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తే ఏం జరుగుతుందనే విషయాలు ప్రముఖ పండితులు తెలుపుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే అశుభమని చాలా మంది భయపడుతుంటారు. నిజానికి దీపంలో వత్తి పూర్తిగా కాలుతుందంటే దానికి మూడు కారణాలుంటాయని పండితులు అంటున్నారు. అందులో ఒకటి మనం వాడే నూనె, రెండోది వత్తి క్వాలిటీ, మూడోది మనం వత్తిని ఏ వైపు నిలబెడుతున్నామని. ఈ మూడు కారణాల వల్ల దీపం ఎవరు వెలిగించినా అది పూర్తిగా కాలిపోతుందని, దానివల్ల ఎలాంటి అశుభం జరగదంటున్నారు. ఇక దీపం మధ్యలోనే కొండెక్కినా కూడా ఎలాంటి ప్రమాదం కానీ అశుభం కానీ జరగదనే విషయం గుర్తించుకోవాలంటున్నారు. సాధారణంగా దీపాలను ఏకహారతితో వెలిగిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో అగ్గిపుల్లతో వెలిగిస్తుంటారు. ఇలా అగ్గిపుల్లతో వెలిగిస్తే అపచారమని, పూజా ఫలితం లభించదని చాలా మంది అనుకుంటుంటారు. దీనికి కూడా సమాధానమిచ్చారు పండితులు. భక్తితో పూజ చేస్తే అగ్గిపుల్లతో వెలిగించినా ఏకహారతితో వెలిగించిన ఫలితం ఉంటుందని చెబుతున్నారు. అది కేవలం గౌరవానికి ప్రతీకని పండితులు చెబుతున్నారు.